హలో అండి, welcome to Adithiiiis. పచ్చి కొబ్బరితో ఈజీగా ప్రిపేర్ చేసుకునే లడ్డు చూపిస్తున్నాను. ఈ లడ్డు సాఫ్ట్గా, జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాఖీ పౌర్ణమికి బయట కొనే పని లేకుండా పచ్చి కొబ్బరితో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో పచ్చి కొబ్బరి, చక్కెర, పాల మీగడ హాఫ్ కప్ ఉంటే చాలు, ఇంట్లోనే మంచి sweet చేసుకోవచ్చు. ఒక వన్ డే మీగడ స్టోర్ చేసి పెట్టుకుంటే చాలు, ఈజీగా హాఫ్ కప్ వస్తుంది. ముందుగా కొబ్బరిపై ఉన్న బ్రౌన్ పార్ట్ చాకుతో కానీ పీలర్తో కానీ తీసేయాలి. ఇలా బ్రౌన్ పార్ట్ పీల్ చేసి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకొని టూ కప్స్ పచ్చి కొబ్బరి తురుము వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. కొబ్బరి తురుము ఇలా డ్రై అయ్యాక హాఫ్ కప్ మీగడ వేసుకోవాలి. మీగడ వేసుకున్నాక పచ్చిదనం అంతా పోయి డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా డ్రై అయ్యేంత వరకు కలుపుకొని ముప్పావు కప్పు చక్కెర వేసుకొని చక్కెర కంప్లీట్గా కరిగిపోయాక five to ten minutes fry చేసుకోవాలి. లడ్డు కట్టడానికి వీలుగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కెర తొందరగా మెల్ట్ అవ్వకపోతే హాఫ్ గ్లాస్ నీళ్లు పోస్తే కరిగిపోతుంది. కరిగాక five to ten minutes fry చేసుకోవాలి. లేకపోతే షుగర్ మిక్సీ పట్టి అయినా వేసుకోవచ్చు. ఇలా లడ్డు కట్టడానికి వీలుగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక చేతికి నెయ్యి రాసుకుని లడ్డు చుట్టుకోవాలి. ఈ లడ్డు ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.